స్వచ్ఛమైన పర్యావరణ వాతావరణాన్ని భావితరాలకు అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆల్ ఇజ్ వెల్ సంస్థ వ్యవస్థాపకులు ఎన్ కిషోర్ కుమార్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో పర్యావరణ విద్యపై కార్యాచరణ ఆచరణాత్మక కార్యక్రమం స్థానిక శ్రీరామకృష్ణ పాఠశాల, కాకినాడ నందు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో వివిధ పాఠశాలల్లో ఉన్న ఈకో క్లబ్ విద్యార్థులకు పర్యావరణం అనే అంశంపై చిత్రలేఖనం, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు జిల్లాలో ఉన్న ఇరవై నాలుగు పాఠశాలల నుంచి మూడు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు పాల్గొని చక్కటి ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆల్ ఇజ్ వెల్ సంస్థ వ్యవస్థాపకులు ఎన్ కిషోర్ కుమార్, శ్రీరామకృష్ణ school correspondent KSN Sharma, Andhra Pradesh national green core జిల్లా సమన్వయకర్త కేవీకే మహేశ్వరరావు, రామకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు విఎల్ గాంధీ, కందుకూరి పాలరాజు తదితరులు మాట్లాడుతూ, స్వచ్ఛమైన పర్యావరణాన్ని యథావిధిగా ముందు తరాలకు అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. మొక్కలు పెంచడం జీవితంలో ఒక భాగం కావాలని, పర్యావరణ హిత జీవన శైలిని అలవర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతితో కలిసి జీవించడం అలవాటు చేసుకోవాలని అన్నారు. పర్యావరణాన్ని కాపాడుకునేందుకు పచ్చదనం, పరిశుభ్రతతో కూడిన ధరిత్రి నిర్మాణానికి కృషి చేయాలని అన్నారు. నీరు, నీటి సంరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ప్రాంతీయ సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు, rotary interact club chairman PV Subbarao, పాఠశాల ప్రిన్సిపల్ కె అప్పారావు, రామకృష్ణ సేవా సమితి జాయింట్ సెక్రటరీ కె సతీష్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు K Subrahmanyeswararao, Andhra Pradesh national green core cluster కోఆర్డినేటర్లు ఎన్ వీరభద్రరావు, కెవి చంద్రారెడ్డి, కిరణ్ కుమారి, డివి రమణ, కె వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో విద్యార్థుల్లో పర్యావరణం పట్ల స్పృహ కల్పించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ డైరెక్టర్ అయినటువంటి శ్రీమతి బి స్రవంతి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయిలో ఆ, ఈకో క్లబ్స్ పిల్లలకి ఆ, చిత్రలేఖన పోటీ, అదేవిధంగా వ్యాసరచన పోటీ మరియు పర్యావరణంపై స్లోగన్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఆ, ఇరవై నాలుగు పాఠశాలల నుంచి రెండు వందల రెండు వందల నలభై ఆరు మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. చాలా చక్కగా విద్యార్థులు వారి వారి యొక్క అభిప్రాయాన్ని, అంటే సేవ్ వాటర్ అని కానీ, ఫారెస్ట్ని రక్షించడం, మొక్కలు పెంచడం, ఇవన్నిటి ఉద్దేశంతో చక్కగా డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఆల్ ఇజ్ వెల్ అధ్యక్షుడైన కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీ రామకృష్ణ సేవా సమితి యొక్క కరస్పాండెంట్ అయినటువంటి శర్మ గారు, అదేవిధంగా రామకృష్ణ సేవా సమితి యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి విఎల్ గాంధీ గారు, అదేవిధంగా ఆ, మా పాఠశాల ప్రా- ప్రిన్సిపాల్ అయినటువంటి అప్పారావు గారు మరియు మిగిలిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది.